సర్వకార్యసిద్ధికి రామనామమే.
తట్టినదమ్మా, చక్కని యోచన తట్టినది. నీకిచ్చిన మాటను నిలబెట్టుకుంటాను, స్వామి భక్తిని నిరూపించుకుంటాను. కదులుము యయాతి మహారాజా.
పదండి.
చూడు. రామ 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 రామ.
ఈ పాషాణాలా పతంగాలా?
రామ.
ఇదేమిటి కనుల ముందే కోట వెలిసిందే?
రామ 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 రామ.
అగ్రజ, ఈ రెప్పపాటు కార్యమునకు భరతుడుండగా తమరు ధనుర్ధారులకు ఆవశ్యకతయే లేదు. అర్కుడస్తమించే ముందు ఆ యయాతి మస్తకమును గురుచరణాంకితము గావిస్తాను. ఆజ్ఞాపించండి.
అటులని.
రామ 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 రామ.
రామనామంతో దుర్గమా?
రామ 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 రామ.
ప్రాణరక్షణకై యయాతి కుతంత్రం కాదు కదా?
రామ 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 రామ.
రాముని నిండు పేరోలగమనందు విశ్వామిత్ర మహర్షులను అవమానించిన దురహంకారి ఓ యయాతి, మృత్యువు నుండి తప్పించుకొనుటకు అతి చక్కని ఎత్తుగడ వేశావు. నేడు ఈ భరతుని అస్త్రఘాతముతో నీ మస్తకము ధరిత్రి కొరగును.
రామ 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 రామ.
చక్కని ద్వంద్వనీతి కనపరిచితివి రామ. ఒక వంక యయాతి మస్తకమునకై భరతుని సమరమునకు పంపి వేరొక వంక నీ నామ మహిమను చాటనించితివా?
గురుదేవా, తమరు రామును సందేహించుటయా?
సందేహము కాదు, సత్యమే. సాక్షి ఈ భరతుడే.
భరతుడా?
అవునగ్రజ, అచట రామనామంతో దుర్గం నిర్మించారు. యయాతి కూడా తమ నామమే జపిస్తున్నాడు. పవిత్ర రామనామ మహిమ ముందు అస్త్రం శక్తిహీనమైంది.
పలుకు రామా, పలుకమే. ఎందులకే వ్యూహరచన?
నారాయణ నారాయణ. నిజము నెరుగక నిందించుకునుటయా విశ్వామిత్ర? రామనామ దుర్గము రామభక్తుడే నిర్మించగలడు. అట్టి భక్తుడు ఒక్క హనుమంతుడు మాత్రమే.
హనుమ.
రామా, ఇది శక్తికి భక్తికి మధ్య జరుగుతున్న యుద్ధము. నిన్ను ధనుర్విద్యా కౌశలం చేయ సమయమునందు దివ్యాస్త్రములనిచ్చాను. ఆ అస్త్రముల శక్తి ముందు ఎట్టిదైనను వ్యర్థమే. ఈ సత్యము మరొకు.
గురుదేవా, స్వయంగా నేనే సమరము గావింతునుగాక.
కోదండరామ, ధన్యురాలను. తమ దర్శనమైనది, జన్మ సార్థకమైంది. ఈ శబరి తరించింది తండ్రి. ఇది తిను రామచంద్ర, అమృతములానున్నది.
ప్రేమతో భక్తితో పెట్టినది ఏదైనా అమృతమే.
జై వీర హనుమాన్.
ప్రభు, ప్రభు, సుగ్రీవులు వారు ఏతించుచున్నారు. కపిరాజు సుగ్రీవులకు.
హనుమా, సూచితివా వాలి నా ప్రాణములను హరించుటకు పన్నాగము పన్ని కపట వేషధారులైన ధనుర్ధారులను పంపినాడు. వారిటే వచ్చుచున్నారు. అటు చూడు.
కలత చందకు కపిరాజ, పాఠశాలుల వలెయున్నారు.
కాదు హనుమా, వ్యూహములను భేదించుట ఎందు కడు సమర్థుడవు. నువ్వు వెళ్ళి వివరములు తెలుసుకోవలెను.
వెళ్ళెదను. మర్మము తెలుసుకునుటకు మారువేషమున వెళ్ళుటయే మేలు. హరి ఓం తత్సత్. హరి ఓం తత్సత్.
మహాత్మా, మాపై కృపజూపి సుగ్రీవుని విలాసము తెలుపగలరా?
సజ్జనులపై కృపజూపుట, ధర్మాధర్మ విచక్షణలెరిగి వర్తించుట, మహాత్ముల యందు భక్తి భావన యుండుట సనాతన ధర్మాలు. అయినను ఈ ధనుర్బాణాలు మహావీరులని తెలియజేయుచున్నది. మునివేషధారులైనప్పటికీ ఈ సుకుమారమైన దేహము రాజకుమారులన్న సందేహాన్ని కలిగించుచున్నది. ముఖవర్చస్సు భాస్కరుని తేజము వోలేయున్నది. ఇరువురు సామాన్య మానవులు కాదు, అలౌకిక పురుషులు. బహు ఆకర్షణగా ఉన్నది మోము. మర్మము వీడు తెలుపండి. ఇరువురు ఏ దేశపు ఆశాకిరణాలు, ఎవరి వంశోద్ధారకులు, ఏ తల్లి ముద్దు బిడ్డలో తెలుపండి.
<laughs> లక్ష్మణ, భాష జ్ఞానానికి దర్పణం. ఇట్టి ఉన్నత భాష వేదాధ్యయనం నవవ్యాకరణమెరిగిన పండితులే పలుకగలరు. మహాస్రష్టకు వివరించు.
మహాత్మా, మేము అయోధ్యావాసులం, రఘువంశ మహారాజు దశరథుని పుత్రులం. నేను లక్ష్మణుడను, మా అన్న శ్రీరామచంద్రులు.
శ్రీరామచంద్రుడా? దశరథనందనుడు శ్రీరాముడా?
ప్రభు రామచంద్ర, కరుణాంతరంగా రామచంద్ర, శరణు శరణు తండ్రి. తమరి దర్శన భాగ్యంతో వానర జన్మ చరితార్థమైనది తండ్రి. నేను ధన్యుడనైతి, కృతార్థుడనైతి.
అంజనీ కుమార, జీవితం సంయోగ వియోగాల సంగమం. సంయోగం కలయింది, వియోగం నిజమైంది.
ప్రభువులకు వియోగమా?
అవును, పితృవాక్ పరిపాలనకై 14 ఏండ్లు వనవాసం చేస్తున్నాం. పంచవటిలో ఉన్న నా భార్య జనకసుత సీత అపహరించబడింది. ఆమెకై అన్వేషిస్తున్నాం.
మాత సీతకై అన్వేషణ?
అవును పవనకుమార, పూజ్య శబరే కపిరాజు సుగ్రీవుని కలవమని పంపినది.
త్రుటిలో తీసుకువెళ్ళదను. మీరిరువురు నా భుజస్కంధములపై ఆసీనులు కండు.
దశరథనందన, సకల గుణాభిరామ, సీతా మనోభిరామ, రఘుకులోత్తమ శ్రీరామచంద్ర.
స్వామి, సభికులందరకు బహుమతులనిచ్చారు. వాయుపుత్రునకు ఇవ్వలేదెందులకో? పవనసుతునికి ప్రత్యేకముగా ఇవ్వదలచితిరా?
వలదు మాత, హనుమత్ జీవితం రామసేవకే అంకితం. నా స్వామి దివ్య చరణాల సేవ చాలు.
స్వామి.
ఇవ్వుదేవి.
అంజనీపుత్ర.
మాత.
వాల్మీకి మహర్షి, ఆంజనేయునిది అకార్యము కాదా?
తల్లి చేతి బహుమతి కదా, తరచి తరచి చూసుకుంటున్నాడు.
మణిహారమును మునిపంటితో కొరుకుతున్నారేమి?
అయ్యయ్యో, అయోధ్యాదేవేరికిది అవమానం కాదా వాయుపుత్ర?
కాదు మహారాజా, సీతమ్మ తల్లిని అవమానించుటయా? అదే ఈ స్వామిదాసుడు ఆంజనేయుడు చేయుటయా? నేను అన్వేషించున్నది ఈ మణులయందు సీతారాములున్నారా లేరా అని.
ఆ మణిహారమునందు సీతారాములను వెతుకుతుంటివా హనుమంత? ఎప్పుడైనా మీ తనువంతా వెతికారా?
సీతారాములు తమ తనువందు ఉండాలిగా
కదా.
ఉండే ఉంటారు. అటుల లేనిచో ఈ తనువు విసర్జించుట మేలు.
మాటలు కాదు, రుజువు కావాలి.
చూపించండి, నమ్ముతాం.
అంతా రామమహిమ. జయ జయ సీతారాం.
హనుమా, ప్రభు, ప్రభు.